North America Telugu society NATS వారి 8వ అమెరికా సంబరాలు ఫ్లోరిడా స్టేట్లోని టెంపాలో జూలై 4వ తేదీ నుంచి అత్యంత వైభవంగా నిర్వహించారు. ప్రపంచ దేశాల్లో ఖ్యాతి గడిచిన తెనాలికి చెందిన ప్రముఖ మినపగుండ్ల తయారీ సంస్థ తెనాలి డబుల్ హార్స్ అధినేత మునగాల మోహన్ శ్యాంప్రసాద్ ఈ ప్రతిష్టాత్మకమైన ఉత్సవాల్లో భాగస్థులైనారు. ఈ సందర్భంగా హిందూపూర్ శాసన సభ్యులు, అన్స్టాపబుల్ షో నిర్వాహకులు నటరత్న నందమూరి బాలకృష్ణను మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది మోహన్ శ్యాంప్రసాద్. మరి మన బాలకృష్ణ డబుల్ హార్స్ అధినేతల ఆత్మీయ కలయిక మీరు తిలకించండి.
అన్స్టాపబుల్ కూడా స్పాన్సర్స్ వీళ్ళు. ఇప్పుడు మీరు ఇక్కడ ఉంటున్నారు.
నేను ప్రోగ్రామ్కి వచ్చాను సార్, స్పాన్సర్ చేశాను
అంతే, ప్రోగ్రామ్కి వచ్చారు. ధన్యవాదాలు, ధన్యవాదాలు.
సార్. ఈ నాటాకి దీనికి రెండింటికి మనం స్పాన్సర్ చేసాము.
ఓకే ఓకే ఆహా.
మన డిస్ట్రిబ్యూటర్ ఇక్కడ డెవలప్ చేస్తున్నాం
మరి అక్కడికి ఎప్పుడు రాలేదు అన్స్టాపబుల్కి?
రాలేదు సార్.
ఇక్కడ కలవాలి రాసి పెట్టింది.
అంతే సార్, మరి కలవాలని.
అక్కడ ఎప్పుడు కలవాలా? ఈ పేరు మనం చెప్తుంటా. ఏ స్పాన్సర్ ముందు చెప్తాంగా, వాళ్ళు స్పాన్సర్ చేయాలని. ఇవి తెనాలి డబుల్ బార్స్.
మీరు అడిగింది నాకేం.
రండి. అంటే మామూలుగా.